ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా జెండా ఎగురవేయడం జరిగింది. ఏఎంఏఎల్ కాలేజ్ అనకాపల్లిలో కొణతాల పెద్దబాబు, వర్తక సంఘ incharge J Chayaram, college staff, N C C A N S Murthy, N C C Jagadish స్టూడెంట్స్కి జనరల్ నాలెడ్జ్ పరీక్ష పెట్టి వారికి మెమంటోస్, స్వీట్స్, సర్టిఫికెట్స్ ఇవ్వడం జరిగింది. మరియు దొమ్మేటి లేఖన ఎనిమిది సంవత్సరాలు, సన్ ఆఫ్ నర్సన్న, బ్లడ్ క్యాన్సర్తో బాధపడుతుంది. Ex Central Armed Police Force సభ్యులు పదివేలు ఆర్థిక సహాయం అందజేయడం జరిగింది. బ్రహ్మకుమార అండ్ బ్రహ్మకుమారీలు రాఖీ కట్టడం జరిగింది. మన స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. Central Armed Police Forces C A P F జవాన్లు అంటే C R P F, B S F, C I S F, I T B P, S S B, Assam Rifles, N S G వారికి ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి పెన్షన్లు తీసేశారు. వారు కఠినమైన డ్యూటీస్ చేస్తూ ఉంటారు. ఎక్కువ బార్డర్ నక్సల్స్, టెర్రరిస్ట్ ఆపరేషన్ డ్యూటీలు చేస్తూ ఉంటారు. వీరే ఎక్కువ చనిపోతారు. ఇరవై మూడు పదకొండు రెండు వేల పన్నెండు సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం ఒక జీవోను అమలు చేసింది. ఆ జీవోను మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇంతవరకు అమలు చేయలేదు. కొత్త ప్రభుత్వం వస్తే మేము సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ వెల్ఫేర్ అర్ధ సైనిక్ బోర్డు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. టీడీపీ పార్టీ వారు, జనసేన పార్టీ వారు సిఐపిఎఫ్ జవాన్ల సమస్యల బడ్జెట్ ఏమీ అవసరం లేదు, ఆఫీస్ పెట్టుకోవడానికి కొద్దిపాటి స్థలం ఇస్తే చాలు. అందుచేత మన దేశ సరిహద్దులో డ్యూటీ చేస్తున్న జవాన్లు మన ప్రజాప్రతినిధులు ఈ మాత్రం ఆ జవాన్ల సమస్య తీర్చలేరా? ఎంతోమంది జవాన్లు చనిపోతున్నారు, అంగవైకల్యంతో బాధపడుతున్నారు. వారికి ఎటువంటి పెన్షన్ లేకపోతే వారి భార్య, పిల్లలు, కుటుంబ సభ్యులతో ఎలా జీవిస్తారు? జవాన్లకు ఒక రీఎంప్లాయ్మెంట్ లేదు, ఒక హాస్పిటల్ సౌకర్యం లేదు, ఒక అర్ధ సైనిక్ స్కూల్ లేదు, ఒక సయ్యద్ కా దర్జా లేదు, ఒక ఫ్లాగ్ ఫండ్ డే లేదు. బార్డర్ డ్యూటీలో నక్సల్స్, టెర్రరిస్టులు డ్యూటీలో చనిపోయిన జవాన్ల సమస్యలు ఎవరికి చెప్తే తీరుతుంది, పరిష్కారం అవుతుంది? మా Central Armed Police Force office అన్నీ ఢిల్లీలో ఉన్నాయి. మన సౌత్ ఇండియన్కి హిందీ సరిగ్గా రాదు, ఇంగ్లీష్ రాదు. వారి సమస్యలు ఎలా పరిష్కారం అవుతాయి? ఢిల్లీ హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది పదకొండు ఒకటి రెండు వేల ఇరవై మూడు సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్సెస్ వారు ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అమలు చేయమని. కానీ కేంద్ర ప్రభుత్వం అమలు చేయలేదు. సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉంది. సిఐపిఎఫ్ జవాన్లు ఇండియా వాళ్ళు కాదా సార్? వేరొక దేశం నుండి వచ్చారా? సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్సెస్ వారిని ఎందుకు సవత్తల్లి చూసే మాదిరిగా చూస్తున్నారు? దాంతివాడలో డెబ్బై ఆరు మంది జవాన్లు చనిపోయారు, సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ వాళ్ళే. పార్లమెంట్ అటాక్లో తొమ్మిది మంది చనిపోయారు, సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ వాళ్ళే. పుల్వామా అటాక్లో చనిపోయారు, సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ వాళ్ళే. మరి దేశ రక్షణ కోసం ఎంతమంది జవాన్లు చనిపోతున్నారు? మన ప్రభుత్వాలు ఎందుకు వారిని పట్టించుకోవటం లేదు? ఒకసారి ఆలోచించండి. G S B Subrahmanyam, Secretary, Central Armed Police Forces, Visakha, Anakapalli.
Examination clear చేశారనుకోండి, మీరు ప్రతి కాంపిటీషన్కి వెళ్ళొచ్చు. ఎయిటీన్ ఇయర్స్ ఎవరైతే నిండు ఇంట్రెస్ట్తో ఈ డ్రిల్ ఈరోజు కండక్ట్ చేశారో, సార్ పెద్దల సార్లు వచ్చారు, వాళ్ళందరూ మీ డిసిప్లిన్ మీ డ్రిల్ చూసి ఎంత ఆనందపడ్డారు అని అంటే కారణం అదంతా మీ కృషి, మీరు చేసిన ప్రాక్టీసు, మీ గురువులు సార్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ మిమ్మల్ని ఎంత ప్రాక్టీస్ చేయించారు అని అంటే వాళ్ళు ఎంత కష్టపడి ఉంటారు, అలాగే ప్రాక్టీస్ చేయడానికి మీరు ఎంత కష్టపడి ఉంటారు. ఓకేనా? ఈరోజు సెవెంటీ ఎయిట్ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం వేడుకలు మనం జరుపుకుంటున్నాం.